సో హలో గాయస్, అందరికీ అందరూ అయితే ఎలా ఉన్నారు? చాలా అంటే చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇవాళ మన వీడియోలో అయితే టాప్ ఫైవ్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే ఉన్నాయి. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసే వాళ్ళకంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళే చాలామంది అయితే ఉన్నారు. సో ప్లీజ్ గైస్, అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఆ పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో ఇంకా మనం ఏ మాత్రం లేట్ చేయకుండా ఆ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఇంతకుముందు చేసిన వీడియోస్లో అమెజాన్ రైన్ ఫారెస్ట్ గురించి అయితే ఒక వీడియో అయితే చేసాం. సో దాంట్లో అయితే అమెజాన్ రైన్ ఫారెస్ట్ గురించి అన్ని విషయాలు అయితే చెప్పాం. సో దాని కనుక మీరు ఒకవేళ చూడుకున్నట్లయితే పైన కార్డ్స్ అయితే ఇస్తాను. సో ఈ వీడియో మీద అయితే చెక్అవుట్ చేయండి. సో ఇంకా మనం ఫ్యాక్ట్లోకి వచ్చినట్లయితే మీరు ఇప్పుడు దాకా చాలా నదులపై నుండి బ్రిడ్జెస్ని అయితే చూసే ఉంటారు. కానీ ఈ అమెజాన్ రైన్ ఫారెస్ట్ మధ్యలో అయితే ఒక్క బ్రిడ్జ్ కూడా అయితే మీకు కనిపించదు. ఇలా ఎందుకంటే అమెజాన్ రైన్ ఫారెస్ట్లో ఉండే రివర్ అనేది చాలా వెడల్పుతో అయితే ఉంటుంది. సో దానివల్ల అక్కడైతే బ్రిడ్జ్ ఒకవేళ కట్టినా కూడా బ్రిడ్జ్ అయితే కూలిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇలాంటి రీజన్స్ వల్లే ఆ అమెజాన్ రైన్ ఫారెస్ట్లో ఉండే రివర్ మధ్యలో అయితే ఇలాంటి బ్రిడ్జెస్ అయితే కట్టట్లేదు. Fact number two. So guys, ఈ ఫ్యాక్ట్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ అండ్ అలాగే క్రేజీగా ఉంటుంది. సో ఫుల్గా చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఫ్యాక్ట్ ఏంటంటే మనం జనరల్గా గుర్రాలపై కూర్చున్న రాజుల విగ్రహాలను అయితే చూసి ఉంటాం. అయితే ఆ విగ్రహంలో నించున్న గుర్రం యొక్క పొజిషన్ బట్టి ఆ రాజులు ఎలా చనిపోయారో చెప్పొచ్చు. సో నిజం గాయస్, ఈ ఫ్యాక్ట్ చూసిన తర్వాత నాకు కూడా తెలుసు. సో దాన్ని త్రీ టైప్స్గా అయితే డివైడ్ చేశారు. సో నెంబర్ వన్ వచ్చేసి ఆ విగ్రహంలో ఉన్న గుర్రం యొక్క ముందు రెండు కాళ్ళు కూడా గాల్లో ఉన్నట్లయితే ఆ రాజు అయితే యుద్ధంలో అయితే మరణించడని అర్థం. అండ్ నెంబర్ టూ, ఈ విగ్రహంలో అయితే ఆ గుర్రం యొక్క ముందు రెండు కాళ్ళలో ఒక కాళ్ళు కనుక గాల్లో ఉన్నట్లయితే ఆ రాజు యుద్ధంలో తగిలిన గాయాల వల్ల అయితే చనిపోయాడని అర్థం. అండ్ నెంబర్ త్రీ, ఇందులో ఆ గుర్రం యొక్క నాలుగు కాళ్ళు కూడా భూమి మీదనే ఉన్నట్లయితే ఆ రాజు సహజంగా చనిపోయాడని అర్థం. సో ఈ ఫ్యాక్ట్ ఎలా ఉంది? చాలా క్రేజీగా అయితే ఉంది కదా. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మన ఇండియాలో ఇప్పటిదాకా అన్నీ కూడా పెట్రోల్ బైక్స్నే చూస్తున్నాం, డీజిల్ బైక్స్ని అయితే ఒకసారి కూడా చూడలేదు. ఇంతకుముందు అయితే రాయల్ ఎన్ఫీల్డ్ అయితే క్రియేట్ చేసింది కానీ అది వేరే విషయం. సో టూ థౌసండ్స్లో అయితే ఒక్క డీజిల్ బైక్ కూడా లేదు. మనకి ఇప్పుడు ఒక డౌట్ రావచ్చు, ఎందుకు ఏ కంపెనీ కూడా డీజిల్ బైక్స్ని తయారు చేయడానికి ముందుకు రావట్లేదు అని. సో ఎందుకు ఏ కంపెనీ కూడా డీజిల్ బైక్స్ని తయారు చేయడానికి ముందుకు రావట్లేదు అంటే పెట్రోల్ ఇంజిన్తో పోల్చుకుంటే డీజిల్ ఇంజిన్ అన్నిటిలోనే చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. లైక్ సౌండ్లోని, వైబ్రేషన్స్లోని అండ్ అలాగే దానికి ఉండే స్పేస్లోని అండ్ వెయిట్లోని, సో అండ్ అలాగే ఫైనల్లీ కాస్ట్లో కూడా. పెట్రోల్ ఇంజిన్తో పోల్చుకుంటే డీజిల్ ఇంజిన్ యొక్క కాస్ట్ కూడా చాలా ఎక్కువ అయితే. సో అలాంటి డీజిల్ ఇంజిన్ని తెచ్చి బైక్లో పెట్టినట్లయితే బైక్ యొక్క బాడీ చిన్నగా అయితే ఉండడం వల్ల సో ఆ బైక్ అయితే ఈ ఇంజిన్ కంట్రోల్ చేయడం అయితే కష్టమవుతుంది. సో దానివల్ల వెహికల్ బాడీ పెద్దగా ఉన్న వెహికల్స్లో అయితే ఆ ఇంజిన్స్ అయితే పెడతారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మనందరికీ తెలుసు ఎవ్రీ సెకండ్ సాటర్డే అయితే హాలిడే ఇస్తున్నారని. కానీ మీరు ఎప్పుడైనా అనుకున్నారా ఇలా సెకండ్ సాటర్డే పూట ఎందుకు హాలిడే ఇస్తున్నారు అని? సో దీని వెనకైతే ఒక చిన్న స్టోరీ అయితే ఉంది. నైన్టీన్త్ సెంచరీలో బ్రిటిష్ అధికారికి ఒక అసిస్టెంట్ అయితే ఉండేవాడు. అండ్ వాళ్ళ పేరెంట్స్ అయితే చాలా ఓల్డ్ ఏజ్. సో ఈ అసిస్టెంట్ అనే అతను వాళ్ళ పేరెంట్స్ని కలవడానికి హాలిడేస్లో మాత్రమే వెళ్ళేవాడు.
ఒక్కోసారి ఆ హాలిడేస్లో కూడా వెళ్ళడానికి అయ్యేది కాదు వర్క్ ప్రెషర్ వల్ల. సో దాంతో వాళ్ళ పేరెంట్సే ఇతని దగ్గరికి అయితే వచ్చేవారు. ఈ విషయాన్ని తెలుసుకున్న అక్కడ బ్రిటిష్ గవర్నమెంట్ అప్పటి నుండి కూడా ప్రతి సెకండ్ సాటర్డే హాలిడేగా అయితే ఇచ్చారు. అండ్ ఈ హాలిడేస్ని ఫ్రీడమ్ తర్వాత కూడా కన్సిడర్ చేస్తూ వచ్చారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మనం ఇప్పటిదాకా చాలాసార్లు ఆకాశంలో పక్షులు ఎగరడం అయితే చూసి ఉంటాం. అందులో ఎక్కువగా వి షేప్లో అయితే ఎగురుతూ కనిపిస్తాయి. అయితే మీరు ఎప్పుడైనా అనుకున్నారా ఆ పక్షులు అనేవి ఎందుకు వి షేప్లోనే ఎగురుతాయి అనేసి? సో ఇలా ఎగరడం వెనక ఒక రీజన్ అయితే ఉంది. ఆ పక్షులు వేగాన్ని నియంత్రించుకుంటూ వాటి శక్తిని ఆదా చేసుకుంటూ ఇలా వి షేప్లో అయితే ఎగురుతాయి. అంటే ముందున్న పక్షి ఎగరడానికి తన రెక్కల్ని ఆడిస్తే దాని రెక్కల నుండి వచ్చే గాలి వలన ఆ వెనక ఉండే పక్షులు వాటి శక్తిని వాడకుండానే ఈజీగా గాలిలో అయితే ఎగురుతాయి. అండ్ ఈ పక్షుల లాగానే ఏరోప్లేన్లు కూడా తయారు చేశారు. ఏరోప్లేన్ రెక్కల నుండి వచ్చే గాలితో వెనకున్న విమానం యొక్క పెద్ద భాగం కూడా
ఎక్కువ ఫ్యూయల్ని వాడకుండా ఎక్కువసేపు గాల్లో అయితే ఎగురుతాయి.
అండ్ దీనిని ప్రపంచ దేశాలు వి ఫార్మేషన్ లేదా విగ్ ఫార్మేషన్ అని పిలుస్తారు. సో ఇది గాయస్ మన వీడియో. సో వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.